కాదు, యుద్ధం ఆయింది మనకి. మీకు అర్థమవుతుందా విషయం? యుద్ధం ఆయింది. ఆయన తన యుద్ధంలో మనల్ని లాక్కున్నాడు, మనమేమి మన యుద్ధంలో ఆయన లాగట్లా. మీకు అర్థం కావట్లేదు అసలు విషయం ఇది. మనకు చేస్తాడో చేయడో, అరే చేస్తాడో చేయడో అనుకోవడానికి మీ యుద్ధానికి ఆయన లాగట్లేదు, ఆయన యుద్ధానికి మనల్ని లాగాడు. కాబట్టి చచ్చినట్టు చేస్తాడు. అది చనిపోయి కూడా చూపించాడు. చచ్చినట్టు చేస్తాడు బాబు అంటే ప్రాణం పెట్టి కూడా చూపించాడు. ఇంకా అనుమానం ఏంటి అందులో? అయితే ఈ దేవుడు ఎప్పుడు చేయడో మీకే తెలుసు. మొన్నే ప్రార్థన మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఒక ఆమె చెప్తుంది, ఆమె చాలా కాలం పిల్లలు లేరంట. పిల్లలు లేరు, ఎందుకు ప్రభు ఇవ్వట్లేదు, నేను ఎంతో భక్తిగా ఉన్నాను, జాగ్రత్తగా ఉన్నాను, ఇంకేంటి ప్రభు నా లోపమని చాలా కాలం ప్రార్థన చేస్తుంటే ఆ అక్క చెప్తుంది, ఒక పెద్ద ఆవిడ, అంటే ఎప్పుడో జరిగిపోయింది లేండి అదంతా. ఒక కల్లో దేవుడు ఒక ఉయ్యాలు చూపిస్తున్నాడంట. ఉయ్యాలు చూపిస్తున్నాడు అంటే పిల్లల్ని ఇస్తాడు అనుకుందంట. కానీ ఉయ్యాలు చూపిస్తున్నాడు కానీ రెండు మూడు సంవత్సరాలు అయిపోతుంది, పిల్లల్ని ఇవ్వట్లేదు. ప్రభు ఉయ్యాలు చూపిస్తున్నాడు కానీ పిల్లల్ని ఇవ్వట్లేదంటే ఆ ఉయ్యాలు నువ్వు సరిగ్గా చూడమ్మా అని దేవుడు బాగా చూపించాడు కల్లో. ఆ ఉయ్యాలు ఏంటో తెలుసా, తెల్లగా ఉంది. అప్పుడు అర్థమైంది, ఆమె నర్సు, గవర్నమెంట్ హాస్పిటల్ పనిచేస్తుంది, ఎవరు చూడకుండా ఉయ్యాలు తెచ్చి ఇంట్లో పెట్టుకుంది. గవర్నమెంట్ ఉయ్యాలు, అదే గవర్నమెంట్ హాస్పిటల్ ఉయ్యాలు. సే నేనేం పాపం చేశాను, ఏంటి ఇంకా బ్యాలెన్స్ ఉందంటే, చూసారా దేవుని ప్రజల పట్ల దేవుడు ఎలాంటి కోరిక కలిగి ఉన్నాడో. హే, మీరు నా ప్రజలు, మీరు ఎలాంటి దొంగ పనులు చేయడం ఏంటి, మీరు ఎలాంటి పాపం చేయడం ఏంటి, అది మీరు కొనుక్కోగలరు, కానీ మీ దగ్గర ఇలాంటివి ఉండడం నాకు నచ్చలేదు. ఓ ప్రభు ఇది ఒక్కటే బ్యాలెన్స్ ఉండిపోయి దీనికోసం ఎన్నాళ్ళు ఆపేసామని ఆవిడ జాగ్రత్త తీసుకెళ్ళి అక్కడ పెట్టేసింది. అంతే, తర్వాత పిల్లల్ని ఇచ్చాడు ప్రభు. ఎంత ఆశ్చర్యంగా చెప్తుందో అంటే మీరు అర్థం చేసుకోండి, ఒక చిన్న పాపమే, దాన్ని పెద్ద మనం కేర్ చేయట్లేదు, పట్టించుకోవట్లేదు, కానీ దానివల్ల ఎంత డ్యామేజ్ అవుతుంది, ఎంత బాధపడుతున్నాం, మీకు అర్థమవుతుందా? నే అదే నా బలహీనత చిన్నప్పటి నుంచి వచ్చింది, దాని గురించి దేవుడు పట్టించుకోవట్లే అని మీరు ఏది పక్కన పెట్టేస్తున్నారో దానివల్ల ఇంత నష్టం జరిగిపోతున్నదని అర్థం చేసుకొని సీరియస్గా తీసుకోవాలి భక్తిని, పవిత్రతను, అండ్ మీ హ్యాబిచువల్ సిన్స్ ఏంటి ఉన్నాయో వాటిని సీరియస్గా తీసుకోవాలి. సార్ యుద్ధం, ఇక్కడ యుద్ధం ఉందండి, మరి మనం ఎక్కడ యుద్ధం చేస్తున్నాం? మన యుద్ధం దేనితోనే తెలుసా? మనతో, మన మైండ్తో, మన శరీరంతో, మన అలవాట్లు, ఇష్టాలు, కోరికలు ఉన్నాయే, మన ఆలోచనలతో. మన యుద్ధం మనతోనే సార్. మీకు అర్థమవుతుందా? మీరు జయించాల్సింది దీన్ని. దీన్ని జయించడానికి ఇగో చూసారా, మనకి ఏదైనా అవసరం ఉంటే ఎంత పెద్ద విశ్వాస వీరులాగా ప్రార్థన చేసి ప్రార్థన చేస్తాం, కానీ పాపాన్ని జయించడానికి ఇంత ప్రార్థన చేయం మనం. మాకేదో అవసరం, రోగం ఏదో, సమస్య ఏదో వచ్చింది, ఆ అవసరం ఏదో వచ్చింది, దానికోసం ఓ గొప్ప ప్రార్థనలు చేస్తాం. కానీ పాపాన్ని జయించడానికి ఎందుకంత సీరియస్ ప్రార్థన చేయమో? నిజానికి మన జీవితంలో వచ్చిన సమస్యలన్నిటికీ కారణం మన పాపమే. మనమేమో అవసరాలు తీర్చమని అడుగుతుంటాం, కానీ ఆ అవసరాలు దేవుడు మనకి ఆ బ్యాలెన్స్ పెట్టడానికి కారణం, పెండింగ్ పెట్టడానికి కారణమే మన దగ్గర ఉన్నది ఏదో అవిధేయత. ఆ విషయంలో వర్క్ చేయకుండా, ఆ విషయంలో మారకుండా, నేను ఎలాగే ఉంటాను కానీ నువ్వు ఇచ్చి అంటే దేవుడు ఎలా చూస్తాడో తెలుసా? నేను ఎంతకుండా ఇంతవరకు ఇవ్వకుండా ఆపిందే నువ్వు ఆ విషయంలో మార్చుకోవాలని. నువ్వేమో అది మార్చవు, అలాగే ఉంటావు, నేను మాత్రం నీకు ఇది ఇచ్చిస్తే ఇంకెప్పుడు వర్క్ చేస్తావు? ఎంత అవసరం ఉన్నప్పుడే నువ్వు పాపం విషయంలో పని చేయని వాడివి, మారడానికి ఇష్టపడిన వాడివి. ఇదిగో మన వాళ్ళు ఎలాగుంటారు తెలుసా మారడానికి?
ఏదో చిన్న సమస్య రాగానే ప్రభు మారిపోయాను అంటారు. సమస్య తీరిపోగానే మళ్ళీ ఎప్పుడు అవకాశం వస్తుందా, డ్యాన్స్ చేద్దాం, ఏదో తినేద్దామని మళ్ళీ అవే ఆలోచనలు, అవే ప్రయత్నాలు. మనకి ఎప్పుడు మారినట్టు సార్? దానివల్ల దేవుని యొక్క కోపాన్ని రోజు రోజుకి పెంచుకుంటూ ఇంకా పెద్ద నాశనానికో ప్రమాదానికో కొని తెచ్చుకుంటున్నాం. కాబట్టి కాబట్టి ప్రభు అయితే మన నుంచి కోరుకుంటుంది ఏంటో తెలుసా? నేనైతే మీకు విజయం ఇవ్వడానికే, నేను ఓడిపోవడం ఏంటి, యుద్ధం నాది, నా యుద్ధం చేయడానికి మిమ్మల్ని తీసుకున్నా నా సైన్యంలో సైనికుడిగా. విన్నారా? సైన్యంలో నా సైన్యంలో సైనికుడిగా మిమ్మల్ని నేను కోరుకున్నాను. అలాంటప్పుడు నా యుద్ధం నేను ఓడిపోతానా? దేవుడు ఓడిపోతాడు యుద్ధం. కానీ అలాంటి ఓటమి, అవమానం, శ్రమ మీరే పొందుతున్నారు. కారణం నా వల్ల కాదు, మీ వల్ల. మీకే తెలుసు కదా, ఎంత గొప్ప వీరుడు కదా యెహోషువ. ఎప్పుడైనా యుద్ధంలో ఓడిపోయాడా లేదు చెప్పండి? ఏమండి, ఓడిపోయలేదా? ఇంకేం గుర్తు రావట్లేదు, వాక్య భాగాలేవి. ఓడిపోయారు. దేనికి ప్రభు? అరే అంతవరకు ఓడిపోలేదు తెలుసా యెహోషువ. ఒక యుద్ధంలో, అది కూడా చిన్న పట్టణం హాయి హాయో హార్మోనో, దాంతో ఓడిపోయేసరికి హాయి వాళ్ళని తరిమి ఎక్కడ చంపారంటే హార్మా దగ్గర చంపారు. మా సుకుమార్ గారు అన్నారు ఒకసారి, హార్మా దగ్గర కోర్మా అయిపోయారు అన్నాడు. ఆ మాట అలా గుర్తుండిపోయింది నాకు. అందుకే హాయి పట్టణాన్ని హార్మా అనేసి వచ్చేస్తుంటుంది నాకు. సో హాయి పట్టణం చిన్న పట్టణమే, దాని దగ్గర ఓడిపోయేసరికి యెహోషువ ఏడుస్తూ ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు చెప్తాడు, ప్రభు ఇంతవరకు ఓటం లేదు, అందులోకి చిన్న పట్టణం దగ్గర ఓడిపోయాం ఏంటి ప్రభు అంటే, అప్పుడు ప్రభు ఏం చెప్తారు చెప్పండి? మీకు ఎవరు గుర్తుందా విషయం? మీ దగ్గర అపవిత్రమైనది ఒకటి ఉంది, మీరు కానిది ఒకటి దొంగతనం. మీలో ఒక సైనికుడు దొంగతనం చేసి తెచ్చి పెట్టుకున్నాడు, వెండో బంగారం ఏదో ఒకటి, అంతే. అర్రే అవి తీసుకోవద్దు, నేను ఎత్తను బంగారం అని చెప్పాను కదా, అదేదో దొరికిందని సీక్రెట్గా తెచ్చి దాచిపెట్టుకున్నాడు. దానివల్ల వందల మంది చచ్చిపోయారు యుద్ధంలో. సో అపజయం వచ్చిందంటే మన పాపం వల్లనే. దేవుని యుద్ధంలో దేవుడు మనల్ని సైనికులు కోరుకున్నాడు, ఆయనకి యుద్ధానికి ఎప్పుడు అపజయం ఉండదు. కానీ మనకు అలాంటి పరిస్థితి వచ్చిందంటే, సార్ యుద్ధం ఉంటుంది, రాజ్యం గెలవచ్చు, కానీ కొంతమంది సైనికులు చనిపోతారు కదా, వాళ్ళు చనిపోవడానికి కారణం ఏంటంటే ఈ సెన్స్లో పాపం. చివరి మాట పదిహేను వచనం. అవునండి, ఈ విషయం అంతా ఇంత అద్భుతంగా రాసి పదిహేను వచనం ఎందుకు రాశారండి? పదిహేను వచనం పదిహేను వచనం ఇదే చివరి మాట. అప్పుడు యెహోషువయు అతనితో కూడా ఇశ్రాయేలీలందరూ ఏమనుంది, గిల్గాల్లోనున్న పాలెములోనికి, ఆ మాట గుర్తుంచుకోండి, తిరిగి వచ్చిరి. చూసారా? ఆ మాట ఇప్పుడు దేనికి అప్లై చేస్తున్నానంటే, ప్రభు ఇచ్చిన ఆలోచన బట్టి ధైర్యంగా చెప్పమన్నాడు, చెప్తున్నాను. మనం రెండు వేల ఇరవై ఐదు యుద్ధం దిగుతున్నాం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటికి ఇంటికి తిరిగి వస్తాం. ఇంత పెద్ద యుద్ధంలో అందరూ క్షేమంగా మళ్ళీ రిటర్న్ అయ్యి వచ్చారు.
అది అమ్మా, మీరు వింటున్నారు ఈ మాట, మీరు నమ్ముతున్నారు ఈ మాటని. మీరు నమ్మితే ఈ మాట మీకే. మీరు దేవుని మాటను నమ్మకుండా రకరకాల అనుమానాలు పెట్టుకుంటే మరేమో మీ సంగతి నాకు తెలియదు. కానీ ఈ మాటలన్నీ రాయించి పదిహేను వచనాల మాట ఎందుకు రాయాల్సిన అవసరం అంత ఏముంది చెప్పండి? దేవుడే యుద్ధం గెలిపిస్తానన్నాడు, అద్భుతం చేసి గెలిపించాడు. ఇంకా గెలిపించడానికి ఈయన ఒక రిక్వెస్ట్ చేస్తే ఆ ప్రకారం దేవుడు ఈయన అడిగిందంతా చేశాడు. ఇంకెందుకు క్షేమంగా రాకుండా ఉంటారేంటి? ఆ మాట ఎందుకు రాయించారో తెలుసా? అది ఎంత పెద్ద యుద్ధంలో దిగినా క్షేమంగా మీరు మీ ఇంటికి తిరిగి వస్తారు. ఇప్పుడు మనం దిగబోతున్న యుద్ధం ఏదంటే రెండు వేల ఇరవై ఐదు అంతే. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏముంది నీకు? ఇక్కడ ఆయనకి ఏముంది చెప్పండి? సంతోషం ఉంది, విజయం ఉంది, ఏముంది ఇంకా? ఘనత, గౌరవం. ఎంత గౌరవమో తెలుసా? యుగ యుగాలు ఆయన గురించి మాట్లాడుకునే గొప్ప సాక్ష్యం. అంత మాత్రమేనా? అది ప్రాముఖ్యమైన సత్యం ఇంకోటి ఉంది. తను గెలిచాడు, పేరు తెచ్చుకున్నాడు, సక్సెస్తో ఆనందించాడు అనుకుంటున్నారేమో. కాదు, కాదు, కాదు. మీరు పొందుకునే ఘనత అని ఈ మాట వినండి, చాలా ప్రాముఖ్యమైనది. మీరు కానీ నేను కానీ దేవునికి ప్రార్థన చేసి ఏదైనా సాధించి గెలిచామనుకోండి, అది కేవలం మన జీవితం మట్టుకే ఉండదు. అది ఎవరు ఎవరి పనికి వస్తుంది చెప్పండి? రెండు మూడు వేల నాలుగు వందల సంవత్సరాలుగా యెహోషువ గ్రంథం ఎవరెవరు చదువుతున్నారో వాళ్ళందరూ స్ఫూర్తిని పొందుకుంటున్నారు, ధైర్యం తెచ్చుకుంటున్నారు, ఎంకరేజ్ చేయబడుతున్నారు. అంటే మీరు సాధించినది కేవలం మీకు పరిమితం అవ్వదు, అది ఇంకొకరికి గొప్ప సేవ అవుతుంది, అది ఇంకొకరికి గొప్ప ధైర్యం అవుతుంది, విశ్వాసము, నిరీక్షణ, పోరాడడానికి గొప్ప ఎంకరేజ్మెంట్, మోటివేషన్ అవుతుంది. అంటే మూడు వేల నాలుగు వందల సంవత్సరాలుగా అతగాడు చచ్చిపోయాడు, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు, కానీ స్టిల్ he is serving. ఆయన మూడు వేల నాలుగు వందల throughout the world history he has been serving the people of God, encouraging them, you know, challenging them. ఏ మీరేం చేస్తున్నారు? ప్రతిసారి చిన్న చిన్న సమస్యలకి చతికిలు పడిపోతున్నారు, కానీ మిమ్మల్ని మనల్ని ఛాలెంజ్ చేస్తూ పురుగొల్పుతున్నాడు. అస్సలు ముఖం కిందకి దిగకూడదు. ఎప్పుడు దిగాలో తెలుసా? నువ్వు పాపం చేస్తేనే దిగాలి. నీ దగ్గర ఏదైనా పాపం ఇంకా విడిచిపెట్టుకోకుండా ఇంకా కొద్ది కాలం ప్రభువా, ఇంకా కొద్ది కాలం ప్రభువా అని నువ్వు ఇంకా పాపం యొక్క ఆ ఉంటదే ఆ క్లచ్ నుంచి బయటపడకుండా దానికి నువ్వు దొరికిపోయి ఇంకా దాన్ని ఎంజాయ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటే అప్పుడే నువ్వు బయటకు రాలేవు. మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా wolf ని ఎలా పట్టుకుంటారో ఒక ప్రాంతంలో, ఆ ఐస్ ఉన్న ప్రాంతంలో. ఆ wolf అంటే తోడేల్ని, తోడేల్ని పట్టుకోవడానికి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? తోడేలు మామూలుగా దొరకదు, అది చాలా డేంజరస్, అది మంచు ప్రాంతంలో. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కత్తికి మొత్తం అంతా ఐస్, అదంతా ఐస్ ఉన్న ప్రాంతం, ఆ ఐస్ ఉన్న ప్రాంతంలో కత్తికి మంచు మొత్తం అంతా చేసి దానికి మొత్తం అంతా మంచుతో కప్పబడి ఉంటుంది, ఆ లోపల కత్తి ఉంటుంది, ఖడ్గం ఉంటుంది. దాన్ని పాతేసి దాని మీద కోతుల తాలూకు రక్తం ఏదో వేస్తారనమాట. ఇంకా తోడేళ్ళు ఇలాంటివి వచ్చి ఆ రక్తాన్ని నాకుతూ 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 ఉంటాయి. ఇంతకీ ఆ రక్తం దేని మీద ఉంటుంది? ఐస్కి మొత్తం చుట్టూసి ఉన్న మంచు మొక్కకు ఉంటుంది, ఐస్ పీస్కు ఉంటుంది, ఐస్ మొక్కకు ఉంటుంది. ఆ ఐస్ పీసులో ఉన్న ఆ రక్తాన్ని నాకుతూ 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 ఉంటే కొద్దిసేపటికి ఏమవుద్ది? ఐస్ కరిగిపోయి కత్తిని నాకుతుంటుంది. అది కత్తిని నాకుతుంటే ఏమవుద్ది? ఐస్ని చాలాసేపు నాకబట్టి దానికి ఏమవుద్ది అంటే ఆ సెన్స్ కోల్పోతుంది. ఆ నాలుక కట్ అయిపోయి, దాని నాలుక కట్ అయిపోయి దాని రక్తమే వస్తుంటే నేను నాకుతున్న రక్తం కోతిదే అన్నట్టు దాని రక్తమే అది తాగుతూ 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 ఎలా తాగుతుంది? ఆ కత్తిని నాకుతూ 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 అదంతా మంచు అవడం, ఆ నాలుక ఏమవుద్దంటే సెన్స్ కోల్పోతుంది. దాన్ని ఏమంటారు? నమ్మునెస్ వచ్చేస్తుంది. ఆ నమ్మునెస్ వల్ల ఆ నొప్పి దానికి తెలియదు. చివరికి ఏమవుద్దో తెలుసండి, నాలుక కట్ అయ్యి రక్తం బ్లీడ్ అవుతూ ఉంటే ఆగదు, పోతా ఉంటుంది. పోనీ గాయం కట్టడానికి అది ఆపితే బాగుండు, అది ఆపదు. నేను ఇంకా రక్తమే తాగి ఎంజాయ్ చేస్తాను అనుకుని నాకుతూ ఉంటాను. నిజానికి అది నాకుతున్నది ఎవరి రక్తం అంటే దాని రక్తమే. చాలా రక్తం పోయి సొమ్మసిల్లి పడిపోతే దాన్ని పట్టుకుని వెళ్ళిపోతారు. పాపాన్ని ఎంజాయ్ చేసే వాళ్ళ పరిస్థితి అంతా ఇంతే. అక్కడే సొమ్మసిల్లి పడిపోయేటంత. నిజానికి మనం వేరే వాళ్ళ రక్తం తాగేసి ఎంజాయ్ చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ నిజానికి మనం తాక్కుంటున్నది మన రక్తమే. పాపం ఎంత మోసం ఉంది పాపంలో. కాబట్టి పాపంలో ఎక్కువ కాలం ఉండడానికి ప్రయత్నించొద్దు. అది వదిలేసి వచ్చేద్దామంటే ఇంక మనల్ని అది వదలదు, పట్టేసుకుంటుంది. ఎంతవరకు మనం దొరికిపోయినంత వరకు పట్టేసుకుంటుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలోనైనా ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎలా చచ్చామో పాపంతో, ఈ రెండు వేల ఇరవై ఐదు కూడా ఇంకా ఏదో జాగ్రత్తలు తీసుకొని పాపాలు చేస్తాం అనుకుంటే ఇంకా ఎలాంటి అవమానం, అపజయం, ఎవ్వరికీ ఉపయోగపడిన జీవితం దేనికి చెప్పండి? ఇంత గొప్ప దేవుడు తన యుద్ధం కోసం మనల్ని కోరుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, పిలుచుకున్నాడు, ఏర్పరచుకున్నాడంటే మనం ఉపయోగపడాలి, మనం నలుగురికి ఉపయోగపడాలి. ఇప్పుడే కాదు, ఈవెన్ మనం గతించిపోయిన తర్వాత కూడా మన సాక్ష్యం అనేక మందికి గొప్ప సమాధానకరంగా విశ్వాసాన్ని బలపరిచేటట్లు, ఇంకొకరిని పురుగొల్పేటట్లు, దేవుని కోసం సంపాదించేటట్లు మంచి సాక్ష్యాన్ని మనం సంపాదించుకుందాం. ప్రార్థన చేసుకొని, ప్రభువా, నువ్వు ఇచ్చిన కొత్త సంవత్సరంలో ఈ కొత్త ఎంకరేజ్మెంట్తో, అదే ఈ మెసేజ్లో ఉన్న ఎంకరేజ్మెంట్తో నీ వాక్యాన్ని చదువుతాను, నీ వాక్యాన్ని పట్టుకొని ప్రార్థన చేస్తాను. నీవు చెప్పినట్లు నేను ఎంత పెద్ద రిక్వెస్ట్ అడిగినా ఎక్కడ ఉన్నదానికంటే పెద్దది, అంతకంటే పెద్దది ఎప్పటికీ అడగలేను. కాబట్టి నువ్వు నాకు ఇస్తున్న ధైర్యాన్ని బట్టి, భరోసా బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, నేను కూడా నీ యుద్ధంలో నన్ను కోరుకున్నావు. నేను ఇంతవరకు అనుకున్నాను ఇది నా సమస్య, నా జీవితం సమస్య, నాకున్న అవసరం అనుకున్నాను. కానీ ఇది నా అవసరం కాదు, నా జీవిత సమస్య కాదు, ఇది నీది. కాబట్టి నీదే బాధ్యత, నువ్వే చూసుకుంటావని ఒక గొప్ప భరోసా, ధైర్యంతో విశ్వాసం కలిగి ఇదిగో అడుగులు వేద్దాం, ప్రభువుని గణపరచుదాం. ఇదిగో మళ్ళీ చెప్తున్నాను, ఈ స్థలంలో కాకపోవచ్చు, మరొక స్థలంలో మనం కూడుకుంటాం. ఒకవేళ ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రభు అయిన యేసు మనల్ని తీసుకెళ్ళడానికి రాకపోతే, ఇదిగో మనం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన సాక్ష్యం చెప్పడానికి ఎవరు వస్తారంటే చెప్పడానికి ఏమీ లేదు అన్నట్టు పాపం కొంతమంది అసలు ఏమీ కదలలేదు. చర్చి గ్రూప్లో మెసేజ్ పెట్టాను, ప్రిపేర్ అవ్వండి అని చెప్పినా కానీ ఏమీ సిద్ధపడలేదు. అలాగ మీరు డిసెంబర్ థర్టీ ఫస్ట్న, ఇది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ థర్టీ ఫస్ట్న కనిపించకుండా ప్రభు గురించి ఆయన మీ జీవితంలో చేసిన గొప్ప కార్యం ఏంటో, ఆయన మిమ్మల్ని ఎలా సరిచేసాడో, ఎలా బలపరిచాడో, ఆయన యుద్ధంలో మీకోసం ఆయన యుద్ధం చేసి మీకు మళ్ళీ క్రెడిట్ ఎలా ఇచ్చాడో, ఇంత పెద్ద యుద్ధానికి తీసుకెళ్ళి కూడా క్షేమంగా ఇంటికి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా, వినండి వినండి, ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా ఇంత పెద్ద యుద్ధం తర్వాత ఇంటికి అందరినీ క్షేమంగా తెచ్చాడు అనే ఆ చివరి మాటే పదిహేను వచనం గుర్తించుకోండి. ఈ రెండు వేల ఇరవై ఐదు అనే ఒక పెద్ద యుద్ధంలో మీకు ఎన్ని భయాలు ఆందోళనలు కలిగినా ఇంటికి వస్తారు చివరికి, ఆ చివరి రోజుకు వస్తాం, కనిపిస్తాం అనే గొప్ప విశ్వాసంతో ధైర్యం కలిగి దేవునికి సేవ చేద్దాం, దేవుని ప్రజలకు కూడా సేవ చేద్దాం. అలాగ ప్రభువుని మహింపరచుదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ తండ్రి మహాదేవ, మీకు స్తోత్రాలు. ఇదిగో యెహోషువ గ్రంథం పదో అధ్యాయం, ఇంకందులో ఎన్నో మంచి పాఠాలు ఉన్నాయి, కానీ కేవలం ప్రాముఖ్యంగా ఆ ఐదు పాఠాలు మేము మాట్లాడుకున్నాం. ప్రభా, విశ్వాసాన్ని, ప్రార్థనను, నీ వాక్యాన్ని, విశ్వాసాన్ని, ప్రార్థనను, నీ వాక్యాన్ని కలిపి మేము గొప్ప విజయము, గౌరవము, నీ ప్రజలను ఎంతో ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎంకరేజ్ చేసే అద్భుతమైన సేవను, సాక్ష్యాన్ని కలిగి ఉండడానికి మమ్మల్ని బలపరచండి, ఆశీర్వదించండి. ఈ స్థలంలో ఉన్నవారు పరిశుద్ధ దేవ, ఈ సంవత్సరం పరిశుద్ధ వివాహాలు చేయండి మా సోదరి సహోదరులకు. మంచి ఉద్యోగాలు కోసం ఎంతగానో ప్రయత్నిస్తున్న యవ్వన బిడ్డలు, వారికి మంచి ఉద్యోగాలు ఇవ్వండి. ఈ స్థలంలో ఉన్న పిల్లలు ఆరోగ్యాల కోసం ఎంతో బాధపడుతూ ఉన్నారు, వారి ఆరోగ్యాలను మంచిగా స్థిరపరచండి, గొప్ప మేలు చేయండి, మార్పు కలిగించండి. ఎన్నో విషయాల్లో అభివృద్ధి చూడాలని ఆశపడుతూ ఎంతో నిరాశలో ఉన్న అనేక ఉన్నాం ఇక్కడ. ఆ అన్ని విషయాల్లో మా కుటుంబాలు, మా పిల్లలు, మా పరిచర్య, మా భక్తి, మా సంపాదన, వ్యాపారాలు, పనిపాట్లు, మా పిల్లలు వాళ్ళ భవిష్యత్తు, చదువు, కెరీర్, వీటన్నిటిలో ప్రభు మేము అభివృద్ధిని చూడాలి. నీవు ఆదికాండం మొదటి అధ్యాయం Bible లో మొదటి పేజీలోనే నీ మనసు అది. ఫలించండి, అభివృద్ధి చెంద చెంద చెందండి, నిండించండి. ప్రభా, Bible లో మొదటి పేజీలోనే నీ మనసు అది. మేము ఇప్పటికీ ఎవరు ఎలా ఉన్నామో ఎప్పటికీ అలాగే బతకడం, ఊసులో మనం బతకడం అది నీ చిత్తం కాదు, అది నీ మనసు కాదు. మనుషులు అన్ని విషయాల్లో ఎదుగుతూ అభివృద్ధి చెందడమే నీ చిత్తం. Bible లో మొదటి పాఠం మనుషుల పట్ల నీ ఆలోచన అది. ప్రభా, ఈ స్థలంలో ఉన్న ప్రతి తమ్ముడు, ప్రతి చెల్లి, ప్రతి అక్క, ప్రతి అన్న, పెద్దలు, సేవలో ఉన్నవారు, ఉద్యోగాలు ఉన్నవారు, పనుల్లో ఉన్నవారు, వ్యాపారాల్లో ఉన్నవారు, చదువుల్లో ఉన్నవారు, ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారు, మంచి వివాహాల కోసం ఎంతగానో ప్రార్థన చేస్తూ ఎదురు చూస్తున్నవారు, సేవలో ఈ సంఘం వారి కుటుంబాల్లో రక్షణ పొందవలసిన వారు ఉన్నారు. కుటుంబాల యొక్క నాయన కుటుంబంలో ఉన్నవారు రక్షణ పొందడానికి మా ఆలోచన, ప్రార్థన నీ దృష్టికి అంగీకారమై సఫలీకృతం చేసి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని నిజంగా మాకు గొప్ప సంతోషం, ఆనందం కలిగించి మీ నామానికి మహిమ పొందుకోమని మా ప్రార్థన ఆలకించగలిగే ఒకే ఒక్క నామమైన యేసు క్రీస్తు ప్రభు పేరట మీకు శరణు జొచ్చి ఉన్నాము తండ్రి. Amen, amen. Cake cut చేద్దామా? ఉందా మన కేక్? సతీష్ గారు ఉన్నారండి. సో మనం ప్రార్థన చేసుకుందాం.